రాహుల్ గాంధీ నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, బొజ్జు పటేల్ నాయకత్వం, బొజ్జు పటేల్ నాయకత్వం. జై కాంగ్రెస్.
చెప్పడం అనేది జరిగింది. నీ ఒకవేళ రుణాన్ని మాఫీ చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని చెప్పడం అనేది జరిగింది. హరీష్ రావు గారు, నువ్వు రాసి పెట్టుకో, ఈ రోజు చరిత్ర పోయి నిలిచిపోయే దినం. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కూడా డెబ్బై వేలను మాఫీ చేస్తే కేవలం ఏకైక రాష్ట్రం ముప్పై ఒకటి వేలను ఈ రోజు ఒకే రోజులో మాఫీ చేయబోతుంది. మళ్ళా విడతల వారీగా ఆగస్ట్ పదిహేను తారీఖు లోపల మిగతా రుణాలు కూడా మాఫీ చేయబోతున్నాం. మరి రాజీనామా చేస్తానని మాటిచ్చావు కదా, ఆ రాజీనామా కట్టుబడి ఉండు. ఒకవేళ నువ్వు రాజీనామా చేయకపోతే తప్పకుండా ప్రశ్నించే వ్యక్తిగా ప్రజల పక్షాన, రైతుల పక్షాన, రాజ్యాంగ.